Welcome to naava T V news. Alluri జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం సార్వత్రిక ఎన్నికల పర్యటన నిమిత్తం విచ్చేసిన ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల శాసన మండలి సభ్యులు అనంతబాబు దేవీపట్నం మండలంలో పలు గ్రామాల్లో కార్యకర్తలను, ప్రజలను కలుసుకుని రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నాగులపల్లి ధనలక్ష్మికి, ఎంపీ అభ్యర్థి తనూజాకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించడం జరిగింది. ఈ కార్యక్రమం దేవీపట్నం మండలం ఫజిల్లాబాద్ గ్రామం నుంచి ప్రారంభమై కార్యకర్తలు, అనుచరులతో ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అనంతబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని, సంక్షేమ పథకాలు అమలు అవుతున్న తీరును చూసి ఓటు వెయ్యాలని ప్రజలను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల M P P K Murali, Z P T C Sirasam Satyaveni, Peddabbai Dora, ward మెంబర్లు, వైసీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సందర్భం మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజు మీరు చూశారు, గడిచిన కాలంలో అయితే ఒక పెన్షన్ తీసుకోవాలంటే లంచం, ఒక క్యాష్ సర్టిఫికేట్ కావాలంటే లంచం, ఒక ప్రభుత్వం నుంచి ఏ పని కావాలన్నా లంచం ఇస్తేనే కానీ అవ్వని పరిస్థితుల్లో పేదవాడు చాలా మనోవేదన చెందిన పరిస్థితులు కూడా రూపాయి లంచం అవినీతి లేకుండా పాలన సాగించిన పరిస్థితులు మీ అందరికీ మనం చేసుకుంటూ ఉన్నా. మీ అందరికీ ఒకటే మనం చేస్తా ఉన్నా, గడిచిన ఐదు సంవత్సరాలు జగనన్న పాలన చూశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన చూశారు. అంతకుముందు ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు పాలన చూశారు, తెలుగుదేశం పాలన చూశారు. మీ అందరినీ ఒకటే అభ్యర్థిస్తున్నా, పెద్ద మనసుతో ఆలోచన చేయండి. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి, ఆ ముఖ్యమంత్రికి ఈ ముఖ్యమంత్రికి ఎంత వ్యత్యాసం ఉందో. ఆనాడు చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు డోకరా నియోజకవర్గంలో సుమారుగా ఎనభై కోట్ల రూపాయలు సచివాలయం ఉద్యోగాలు ఇచ్చాడు, ఏఎన్ఎంలు ఉద్యోగాలు ఇచ్చాడు, అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ ఆయాలు ఉద్యోగాలు ఇచ్చారు, విద్యుత్ శాఖల ఉద్యోగాలు ఇచ్చారు. ద్వారా సంవత్సరానికి పదమూడు వేల రూపాయలు వేశారు. ఏడువే కాదు, ఏడువే కాదు, రైతన్న పండించిన ప్రతి పంట కూడా ప్రభుత్వంతో కొనుగోలు చేసి గిట్టుబాటు ఇచ్చే దిశగా పదహారు వేలు ప్రతి సంవత్సరం ప్రతి రైతానికి ఇస్తామని కూడా మీ అందరికీ మనం చూస్తాం. మీరు ఒక్కరు కూడా పెద్ద మనసుతో ఆలోచన చేసి ఏ ప్రభుత్వం అయితే పేర్లు వేస్తా ఉందో.